RS power మీడియాకు స్వాగతం.
నిజామాబాద్ జిల్లా మక్లూరు మండలం ముల్లంగి బి గ్రామ పంచాయతీ పరిధిలోని మక్లూరు మండలం ముల్లంగి బి గ్రామంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా నేడు హైస్కూల్లో మొక్కలు గ్రామ పంచాయతీ సెక్రటరీ రామగౌడ్ పాల్గొన్నారు. Telangana ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమానికి మూడు రోజు మండల గ్రామానికి రావడం జరిగిందని, అందులో భాగంగా గ్రామంలో ఉన్న పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ప్రతి ఒక్కరూ తమ కాలనీతో పాటు గ్రామ పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రంగా ఉంచుకునేలా గ్రామస్తులు పంచాయతీ అధికారులకు సహకరించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమం ఈ నెల 5వ తేదీ నుంచి 9వ తేదీ వరకు జరుగుతుందని, ఈ కార్యక్రమంలోని గ్రామంలోని అన్ని శాఖల వారు సమన్వయం చేసుకుని గ్రామం శుభ్రంగా ఉండే విధంగా చూసుకోవాలని, ప్రతి ఒక్కరూ తమ ఇంటి చుట్టూ పిచ్చి మొక్కలు లేకుండా శుభ్రం చేసుకోవాలని ఆయన తెలిపారు.
వీళ్ళందరినీ.
చేతులు పోయి సబ్బు పట్టి కడుక్కునే దానికి ఎడమ చేతి పట్టి గిట్టున్నది. మంచిగా సబ్బు పట్టి కడుక్కోవాలి. మళ్ళీ అన్ని
మా మేడం కడుగుతాను. రేపటి నుంచి పావురం గడప తీసుకొస్తేనే రండి, లేకుంటే
కొంచెం మంచిగా వీకు.
వస్తుంది సార్.
సార్.
3 दिन से स्वच्छ भारत कर रहे और अभी 5 दिन का है। हर तरफ के घास जहाँ कचरा है, कूड़ा है, सब साफ कर रहे और हर तरफ सफाई रखो, कीड़े कचरे वो मत डालो, क्यों तो कीड़े हो रहे, बच्चे बीमार हो रहे, परेशान हो रहे। अपने सबके लिए है ये। मच्छरा न को करो, गलीज मत करो, अपने लिए है, सबके अच्छे के लिए कर रहे। जो भी करा स्वच्छ भारत है। मुलंगी माकलूर मंडल से हम बात कर रहे।
స్వచ్ఛదనం పచ్చదనం.
स्वच्छ दानम पच्चदानम कर रहे। आप भी स्वच्छ रखो और साफ रखो, ये अपने सबके लिए अच्छे के लिए, जो बच्चों को मच्छर कीड़े नहीं होने बोल के।
అందరికీ నమస్కారము. ఈరోజు మన గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశం ప్రకారం ప్రతిష్టాత్మక నిర్వహిస్తున్న పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముల్లంగి గ్రామ పంచాయతీ మాక్లూరు మండలంలో మహిళా సంఘాల ఆధ్వర్యంలో గ్రామంలో వివిధ ప్రదేశాల్లో ఉన్న పిచ్చి మొక్కలను 30 మంది మహిళా సంఘాల సభ్యులతో శ్రమదానం చేయడం జరిగింది. దీనిలో ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా భాగస్వామ్యం వస్తున్నారు. అలాగే విలేజ్లో ఉన్న అందరూ కూడా తమ తమ యొక్క పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని కోరమైనది.